రాచరికపు వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది, ప్రజాస్వామ్యము ఫెయిల్ అయిపోయింది, సోషలిస్ట్ వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది, క్యాపిటలిస్ట్ వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది, డెమోక్రసీ, సోషలిజం, క్యాపిటలిజం అన్నీ ఫెయిల్ అయిపోయింది. అందుకే యేసయ్య వస్తాడు. అరే మిమ్మల్ని మీరు పరిపాలించుకోవడం మీకు చేత కాలేదురా, నేనున్నాను కదా, నేను నీతి రాజ్యము స్థాపించి చూపిస్తాను అని యేసు వచ్చినప్పుడు అప్పుడు మూఢనమ్మకాలన్నీ పోతాయి. నిజమునకు దేవుళ్ళు కాకుండా మనుషులు కల్పించిన దేవతలన్నీ కనుమరుగైపోతాయి, మానవ కల్పిత సిద్ధాంతాలన్నీ పోతాయి. అప్పుడు యేసురాజు పరిపాలనలో సృష్టికర్త ఎవరో తెలుసుకొని భూ ప్రజలందరూ ఆ సృష్టికర్తని ఆరాధిస్తారు. ఇది జరగబోతున్న సత్యము. ఆయన వచ్చేటప్పటికి ఆయనకు భక్త సమాజానికి పెళ్ళైపోయి ఉంటుంది. భక్త సమాజాన్ని ముందు తీసుకెళ్ళి ఉపమాన రీతిగా వివాహం ఆడినట్లు నీ బాధ్యత ఇది మొదలుకొని నాదే నిత్యత్వమంత యుగయుగాలు అని ప్రమాణము చేసి భక్త సమాజాన్ని పట్టపురాణిగా తీసుకొని యేసు మళ్ళీ రెండోసారి వస్తాడు. అదే కల్కి అవతారం, అదే వీరభోగ వసంతరాయని అవతారం, అదే అసలు సిసలైనటువంటి అంత్యకాలపు దైవావతారం. దాన్ని ఎవడాపగలడు? ఆయనే యేసు. మేము యేసును గురించి చెబుతున్నామంటే రాబోతున్న కల్కి అవతారాన్ని గురించి చెబుతున్నాం, వీరభోగ వసంతుని గురించి చెబుతున్నాం, వేదాల్లో ఉన్న అగ్నిదేవుని గురించి చెబుతున్నాం, వేద వేద్యుని గురించి, విరాట్ పురుషుని గురించి చెబుతున్నాం. నిష్కారణమైన ద్వేషం పెట్టుకొని నరకపాత్రులు కాకండి. యేసు భుజముల మీదనే ఈ లోకపు రాజ్యభారం ఉన్నది. He is the king of this planet and he is the king of the whole universe. విశ్వానికే రాజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఆఖరి మాట చెప్పి ముగించేస్తున్నాను. యేసు రారాజుగా రావడాన్ని మనం ఆపలేము, ఎవరూ ఆపలేరు. ఎందుకంటే ఆల్రెడీ వన్ వరల్డ్ గవర్నమెంట్ కొరకు చర్చలు జరుగుతున్నాయి. ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా దాన్ని సమర్థించాడు. యుద్ధ ప్రమాదాన్ని మాన్పాలంటే, యుద్ధమే లేని ప్రపంచాన్ని మనం చూడాలంటే మనకు ఒకే ప్రభుత్వం కావాలి. రెండు మూడు ప్రభుత్వాలు ఉంటే మళ్ళీ కొట్టుకొని చేస్తారు, జనాలను చంపుతారు. యుద్ధములోని లోకం కావాలంటే, యుద్ధము లేని ప్రపంచం కావాలంటే మనకు ఏక ప్రపంచ ప్రభుత్వం కావాలి. ఇది ఆల్బర్ట్ ఐన్స్టీన్ యొక్క రాజకీయ సిద్ధాంతం. Albert Einstein.